నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మొన్న మీషోలో తీసుకున్న శారీ అని చెప్పిన కదా, దాంతో అయితే లెహంగాను బ్లౌజ్ స్టిచ్ చేసిన అనమాట. మీకు ఒకసారి చూపిద్దాము. లెహంగాను కూడా నేను ఇవి ఉన్నాయి కదా కుచ్చిళ్ళు, దీన్ని మెజర్మెంట్తో సహా చెప్పిన అనమాట. వీడియో చూడండి, కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఒకవేళ మేము లెహంగా స్టిచ్ చేసుకుందాం అనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ వీడియో చూడండి, మీకు కంపల్సరీ అర్థమవుతుంది. ఈ పట్టి ఎలా వేసుకున్నా అంటే బార్డర్తో వేసుకున్నాను అనమాట. ఇది మనకి పైన బార్డర్ వచ్చింది కదా, దాంతో వేసుకున్నాను అనమాట. మీకు చూపిద్దాము ఒకసారి అని అయితే వీడియో చేసిన. ఎందుకంటే వీడియోలో మనం ఇట్లా స్టిచ్చింగ్ మాత్రమే పెట్టేసాం, ఇట్లా ఇంత క్లియర్గా చూపియం కదా, అందుకోసం ముందు వీడియో లాగా పెడుతున్నాను అనమాట నేను. చూడండి, ఈ బార్డరు ఇట్లా వచ్చింది, బాగుంది. శారీ లెక్క కన్నా ఇట్లా లెహంగాలు స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. ఇదైతే ప్రింట్ కదా, కానీ అసలు లైట్ షేడ్ అయితే అసలు మెరుస్తుంది, అసలు ఇట్లా మంచిగా అనిపించింది, బాగా అనిపిస్తుంది అనమాట.
బయట మంచిగా ఉంది.
చూసారు కదా, మీరే చూస్తారు కదా. ఇదైతే బ్లౌజ్ స్టిచ్ చేసింది అనమాట. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఒకసారి లెహంగాను కూడా వీడియో మొత్తం చూడండి, మీకు కుట్టుకోవాలనుకుంటే కంపల్సరీ యూజ్ అవుతుంది, అర్థమవుతుంది కూడా. నేను మొత్తం నేను ఎట్లా కుట్టుకున్నది అయితే పెట్టినా, కొంచెం వీడియో లేట్ అయింది కదా, ఏం కాదు పర్లేదు. ఎందుకు లేట్ అయిందంటే పండుగ జ్వరం వచ్చింది అనమాట, అందుకే వీడియో తీసేయడం లేక లేట్ అయింది. దీనికి నేను ఓనిని కూడా ప్లాన్ చేస్తున్నది కూడా మీషోలో తీసుకున్న దాంతో ప్లాన్ చేస్తున్నా. కంపల్సరీ బుక్ చేసిన అది కూడా వస్తుంది. వస్తే నేను అవుట్ఫిట్ పెడతా అనమాట, అంటే ఎట్లా వచ్చింది ఏంది అని అయితే చూపిస్తా.
దగ్గరికి రా. వన్ వన్ ఇంచ్
ఈ కుచ్చిళ్ళన్నీ ఓకేనా, ఈ కుచ్చిళ్ళన్నీ ఎట్లా ఇట్లా అంత ఒకే సమానంగా ఇగో చూసారు ఇట్లా ఎట్లా వచ్చింది ఏంది అనేది వీడియో అయితే పెట్టినమాట. అంటే మనం తీసుకున్న మూడు పావు మీటర్లల్లా ఎట్లా ప్లీట్స్ ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఎంత కొలతలు పెట్టుకోవాలి అయితే వీడియోలో చెప్పాను అనమాట. కంపల్సరీ చూడండి. చీరను కూడా ఎట్లా కట్ చేసుకున్న ఏంది అయితే వీడియో వీడియో ఉంటుంది అనమాట, చూడండి కంపల్సరీ. బ్లౌజ్ మాత్రం తర్వాత వస్తుంది మనకి బ్లౌజ్ వీడియో, అంటే బ్లౌజ్ ఎట్లా కుట్టుకున్నా ఏంది అయితే తప్పకుండా నేను బ్లౌజ్ని కూడా వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇది వస్తుంది, ఎందుకంటే ఇంకా మా పండుగ ఎడిట్ చేయలే బద్దకష్టాలు. ఇది వీనెక్ పెట్టుకుంటున్నాను అనమాట. బ్యాక్ వీనెక్కే మనకి ఫ్రంట్ వీనెక్కే పెట్టుకుంటున్నాను అనమాట.
ఫ్రంట్ వీనెక్కే, బ్యాక్ వీనెక్కే.
అదే బ్యాక్ వీనెక్కే ఫ్రంట్ వీనెక్కే పెట్టుకుంటున్నా, బుంగల హ్యాండ్ పెట్టుకుంటున్నా. అసలు ఎట్లా అంటే ఇంకా దొరసాని లాగా ఉండాలన్నమాట, వాళ్ళు వేసుకుంటే అట్లుంటుంది అనమాట. ఇది చూసిరా, ఇదే బార్డర్ తోటి మనకి ప్లేన్ వచ్చింది కదా, ఇది బ్లౌజు బార్డర్ ఉంటుంది కదా మనకి శారీ పైన ఇంకో బార్డర్, దాన్ని దీనికి దీనికి మొత్తం యూజ్ చేసిన అనమాట. చెప్పిన కదా ఓనిని కూడా ప్లాన్ చేస్తున్నా, మీషోలో ప్లాన్ చేస్తున్నా. ఎందుకంటే తీసుకునేటోళ్ళకి ఎవరైనా షాపింగ్ పోతే ఇదే ఇదే తీసుకొని కుట్టుకోవాలని నేను అనట్లే. మీకు ఇన్ కేస్ ఏ లంగ్ ఏ శారీ ఉన్నా ఇట్లా స్టిచ్ చేసుకోండి. కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు మీకు బ్లౌజ్ పీస్ ఎట్లా వస్తుందో దాన్ని చూసి దాన్ని బట్టే మనము బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. నాకు ఈ బూటీస్ వల్ల నేను వీనెక్ పెడదాంలే అని ఆలోచన వచ్చింది అనమాట, లేకపోతే నేను కూడా వేరేలా కుట్టేదన్నా. చూడండి బ్లౌజు బ్లౌజ్ డిజైన్ బట్టి కూడా మనం డిజైన్ మార్చుకున్నాం, అదే మనం కుట్టుకోవడము డిసైడ్ అయినాం అనుకోండి, అంటే ఇట్లా కుట్టుకుంటే బాగుంటుంది అని ఆలోచించాలన్నమాట. నేను దీనికి వీనెక్ బాగుంటుంది అన్నట్లు వీనెక్ పెట్టి అందులో బొంగల హ్యాండ్స్ పెట్టి కుట్టిన అనమాట. ఉన్న క్లాత్నే స్టిచ్ చేసింది అనమాట. చూడండి, ఇక back V neck.
శారీ మీషోలో Five not five పడ్డది శారీ.
శారీ తెలుసు కదా మీకు ఆల్రెడీ, నా వీడియో ఎవరైనా చూస్తే, కొత్త వాళ్ళు చూస్తే ఫైవ్ ట్వంటీ పడ్డది అనమాట నాకు. ఫైవ్ ట్వంటీనా?
ఫైవ్ not five పడ్డది, ప్రైస్ ఏమో ఫైవ్ ట్వంటీ.
ఇక అంతే ఉన్న రేట్ చెప్పాలి, ఆడ ఫైవ్ ట్వంటీ ఉంది అదే చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ బుక్ చేసుకున్నాను. ఇట్లా బొంగల హ్యాండ్ పెట్టుకొని కుట్టుకున్నా. దీన్ని కూడా నేను వీడియో వస్తుంది, బొంగలు ఎట్లా పెట్టుకున్నా, వీ నెక్ ఎట్లా కట్ చేసుకున్నా, ఈ నెక్ ఎంత పెట్టుకున్నా, అన్ని వీడియో వస్తుంది. తప్పకుండా చూడండి. డ్రెస్ ఎట్టుందో కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఒక లైక్ అయితే చేయండి, ఎంత కష్టపడి వీడియో తీస్తున్నా కాబట్టి. ఎందుకంటే మాకు పండగ లేదు అయినా సరే తీసుకొని నేను, ఎందుకంటే కుట్టుకుంటేనే కదా మీకు కూడా ఒక ఐడియా వచ్చేది, ఇట్లా కుట్టుకుంటే ఇది బాగుంటుంది అనేసి అయితే ఐడియా వస్తుంది కదా. మా పండుగ కూడా అవుట్ఫిట్ వస్తుంది, ఓనీ రాలేదు అందుకే అవుట్ఫిట్ లేదు, దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నా. మీకు తక్కువలోనే తీసుకొని ఇక్కడ ట్రై చేస్తున్నా, మనకు అంతా ఒక ఎయిట్ హండ్రెడ్ దాకా వస్తుందేమో. ఇంకా కొన్ని వీడియోలు చేస్తాను అనమాట, శారీస్ తీసుకొని వస్తాయి అవి కూడా. కంపల్సరీ కొత్త వాళ్ళు ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. ఇంకా మర్చిపోయినా మాట్లాడడం, అడగండి కామెంట్.
ఆల్.
ఇంకేమైనా లెహంగాల ప్లీట్స్ ఇట్లా అర్థం కాదనుకో, ప్లీట్స్ మెజర్మెంట్లతో పెట్టింది అనమాట నేను. అవి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియో చేద్దాం. అయితే మాక్సిమం మళ్ళీ స్క్రీన్ మీద కూడా రాసిన చూడండి, స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు, ప్లీజ్ స్కిప్ చేయకండి. Thank you. ఇది శారీ చూసిరు కదా, ఇదైతే ప్రింట్ అనమాట. ఇష్టం ఉంటేనే తీసుకోండి. ఇదైతే ఫస్ట్ బ్లౌజ్ తీసి పక్కన పెడదాము, బ్లౌజ్ తర్వాత స్టిచ్ చేస్తాను అనమాట నేను. ఇది కొంచెం బూటీ టైప్ వచ్చింది కాబట్టి వీనెక్ పెడదామని, అంటే మనం ఫ్యాబ్రిక్ బట్టి కూడా మనం డిసైడ్ అవ్వాలన్నమాట బ్లౌజ్ ఎట్లా స్టిచ్ చేసుకోవాలని. ఇదైతే మూడు మీటర్లు తీసుకుంటున్నాను అనమాట నేను. మూడున్నర, మూడుంబో, మూడు మీ ఇష్టం ఎంతైనా తీసుకోరి. నేనైతే మూడుంబో మీటర్లు తీసుకున్నాను అనమాట. మూడు బావుకి కొద్దిగా ఎక్కువ అటు ఇటు ఇంకా మూడున్నరకు అటు మధ్యలో అనమాట నేను తీసుకున్నది. చూడండి ఇట్లయితే ఇట్లా లాస్ట్ నుండి ఎందుకు కొలుస్తున్నా అంటే మనకి పైట కొంగు వైపు మళ్ళీ ఈ ఫ్యాబ్రిక్ మిగులుతుంది కదా మనకి, మొత్తం ఐదు అట్లా మీటర్లు ఉంటుంది కదా, ఎందుకు వేస్ట్ చేయాలి అన్నట్లు కటింగ్ కటింగ్ ఎందుకులే అన్నట్టు ఈ కడ నుంచి తీసుకుంటున్నాను అనమాట నేను. మూడు మీటర్లు అయితే తీసుకున్నాను అనమాట. చూడండి ఇట్లయితే కట్ చేసుకుందాము. శారీని ఏడుకొచ్చిందో చూసుకొని ఆడైతే మార్క్ లాగా వేసుకొని అయితే కట్ చేస్తున్నాను అనమాట. నేను మార్క్ వేసుకున్నా, అయితే నీట్గా కట్ చేసుకున్నా. ఇదైతే అయిపోయింది అనమాట. మనకి క్లాత్ మిగిలింది కదా, ఇది ఇదైతే పక్కకు మిగిలింది. ఓనీ కూడా అవుతుంది అనమాట ఇందులో. కాకపోతే పెద్ద బార్డర్ ఉంది కదా, చిన్న బార్డర్లో అయితే అట్లనే వేసుకున్నా ఏం కాదు. ఇదైతే మనకి మీరు నడుము ఏడ కట్టుకుంటారో ఆడికి ఫ్లోర్ లెంత్ పెట్టుకుని చూసుకోండి. అందులో వన్ ఇంచు అంతా తగ్గించుకుంటారు, అంతే ఎక్కువ తగ్గించుకోకరు. ఇంకో వన్ ఇంచ్ ఖర్చుల్లో పోతుంది కాబట్టి మనం పైన బార్డర్ టూ ఇంచెస్ అట్లా వేసుకుంటాం, వన్ టూ ఇంచ్ వేసుకుంటాం కాబట్టి సరిపోతుంది అనమాట. లైనింగ్ అయితే సేమ్ హ్యాస్టీజ్ తీసుకున్నాను అనమాట నేను. ఫ్లోర్ లెంత్ కాకపోయినా వన్ ఇంచ్ తగ్గించుకొని పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ మలుస్తాం కాబట్టి సరిపోతుంది. ఒక టూ ఇంచెస్ తగ్గించుకోరి మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి మలిచి కుట్టుకుంటే సరిపోతుంది అనమాట.
ఇదైతే ఇట్లా కట్ చేస్తున్నా. నేను లైనింగ్ చాలాసార్లు అడిగాను అనమాట, అక్క క్లియర్ లేదు అని. ఫస్ట్ ఏం చేశానంటే నాకు ఇప్పుడు పొడుగు ఎంత కావాలి ఒక పీస్ తీసాను అనమాట. పాలిస్టర్ కాబట్టి పొడుగు ఎక్కువ ఉండి వెడ్త్ తక్కువ ఉంటుంది అనమాట. ఇట్లా ఇట్లా మూడు పీసులుగా చేసుకొని జాయింట్ అయితే చేసుకుంటాను, నాకు ఎంత లెంత్ కావాలో చూసి. ఇప్పుడు ఆల్రెడీ ఒక పీస్ అయిపోయింది, ఇంకొకటి అనమాట. క్రేప్ అయితే మనకి సరిపోతుంది అనమాట, పెద్దగా ఉంటుంది అది శారీ అంతా కాబట్టి సరిపోతుంది అనమాట. ఇది అట్లా ఉండదు కాబట్టి మనకి ఇట్లా కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటాను అనమాట నేను. ఆల్రెడీ ఇంకోటి రెండు సార్లు కట్ చేసుకున్నా, ఈ మిగిలింది కూడా దీనికి సరిపోతుంది అనమాట. మొత్తం ఈ మూడింటిని ఏం చేస్తానంటే జాయిన్ చేస్తాను అనమాట. జాయిన్ చేసి నేను ఇక మొత్తం కుచ్చులు పెట్టుకుంటాను అనమాట. ఇక ఎంత వస్తే అంత కుచ్చులు పెట్టేసుకొని కుట్టుకుంటాను. ఇంకా మనకేం అవసరం ఉండదు కదా, లెహంగాకే కదా ఇదంతా. చూసారా, ఇట్లా ఇలా జాయిన్ చేసుకుంటాను అనమాట ఒక్కొక్క పీస్ని. అది నాకు పొడవు అనమాట, మనకు తెలుసు అనమాట. పాలిస్టర్కి సైడ్ బార్డర్ టైప్ ఉంటుంది కదా, ఆ బార్డర్లని అంటే చిన్న చిన్న హోల్స్ లాగా అదినే అదే అనమాట. లెంత్ చూసుకోవాలన్నమాట. చిన్నపిల్లలకైతే అడ్డం సరిపోతుంది, మనకైతే పొడుగు లెక్క కట్ చేస్తాను అనమాట పిల్లలకైతే. ఏదో సరిపోయింది. ఈ మూడింటిని జాయిన్ చేసుకొని స్టిచ్ చేస్తాను అనమాట. చాలాసార్లు అడిగిన అనమాట, అక్క క్లియర్ లేదు లైనింగ్ అని. చూడండి ఇట్లా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా జాయిన్ చేసుకొని ఆల్రెడీ జాయిన్ చేసుకున్నాను అనమాట నేను. ఒకటి ఆల్రెడీ జాయిన్ చేసుకున్నా, ఇంకొకటి జాయిన్ చేస్తున్నా. అంటే మనకి లెహంగాకి కుచ్చుళ్ళకి ఎంత వస్తుంది అనమాట మూడింటిని జాయిన్ చేసుకుంటే. నేనైతే పాలిస్టరే యూజ్ చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం రేట్ తక్కువ పడుతుంది అన్నట్టు. లేదంటే క్రేప్ వాడవచ్చు, బాగానే ఉంటుంది. ఇట్లయితే స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ ఒక కుట్టు మీదంగా వేసినాం అనుకో ఇక పిగలదనమాట మనకి. చూసిరా, ఆల్రెడీ ఒకటి కుట్టుకున్నా, ఇంకోటి అనమాట. ఇది కూడా కుట్టు మీదంగా వేసిన అంతే. చూసిరా, మూడు పీసుల్ని జాయిన్ చేసేసిన. ఇది స్కిప్ చేసి అర్థం కాదు ఎవరైనా సరే, స్కిప్ చేయకుండా మేము కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ చూడాలి, చూస్తేనే అర్థమవుతాయి కొన్ని కొన్ని. అట్లా కుట్టు అయితే వేస్తాను అనమాట నేను. కుట్టేసుకుంటే సరిపోతుంది మనకి నీట్గా. అయితే నేను ఇది ఈసారి మెజర్మెంట్లతో చెప్దామని చూస్తున్నాను, కుచ్చిళ్ళు ఎంత అయింది అనేసి. అయితే మనకి మీటర్ అంటే థర్టీ నైన్ కదా, థర్టీ నైన్ త్రీ మీటర్స్ కదా మనం తీసుకు, త్రీతో ఇంటూ చేసుకుంటే ఎంత వస్తుంది, one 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 seven వచ్చింది అనమాట. వన్ వన్ సెవెన్కి ఇంకొక టూ వన్ అంటే ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది ట్వంటీ వన్ ఇంచెస్ ఉందన్నమాట. దీన్ని మొత్తం వన్ థర్టీ ఎయిట్ కదా, వన్ థర్టీని డివైడ్ చేసుకున్నాను అనమాట నడుము సైజ్ తోటి. నడుము సైజ్ ఎంత, థర్టీ సిక్స్ పెట్టుకుంటున్నాను నేను, అంత లే ఖర్చులతో సహా థర్టీ సిక్స్ పెట్టుకుంటాను అనమాట. డివైడ్ చేసుకుంటే నాకు త్రీ పాయింట్ ఎయిట్ వచ్చిందనమాట. దాన్ని పెడుతున్నాను అనమాట. ఇక్కడ అర్థం కాకపోతే నేను స్క్రీన్ మీద కూడా ఇచ్చిన చూడండి, నేను చెప్పిన విధానం అర్థం కాకపోతే స్క్రీన్ మీద ఇచ్చిన చూడండి. ఉన్న ఫ్యాబ్రిక్ని ఎన్ని ఇంచులు ఉందని తీసుకొని దాన్ని మనము పెడుతున్నాను అనమాట. ఇక్కడ నేను చూడండి త్రీ పాయింట్ ఎయిట్ వచ్చింది కదా మనకి. ఫస్ట్ వన్ ఇంచ్ వదులుకోవాలి, ఎందుకంటే మనం మలుస్తాం కాబట్టి స్టార్టింగ్. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. త్రీ పాయింట్ ఎయిట్ దగ్గర మళ్ళీ పెడుతున్నా చూడండి. త్రీ పాయింట్ ఎయిట్ దగ్గర పెట్టుకున్నాక మళ్ళీ వన్ ఇంచ్ కూడా పెట్టుకోరు, ఎందుకంటే దాని నుండి దాన్ని కుర్చీని పెట్టుకోనిక ఈ నుంచి పెట్టుకునేటానికి పెట్టుకొని ఇక వన్ ఇంచ్ దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఈ మిగతా క్లాత్ మొత్తం దాని లోపలే ఉండాలన్నమాట, చూసి కుట్టుకోవాలన్నమాట. ఇట్లా ఈ మెథడ్లో అయితే అసలు ఫ్యాబ్రిక్ మనకు మన నడుము సైజ్ కరెక్ట్ వస్తుంది, ఊరికే ఇప్పి కుట్టుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. చూడండి, మళ్ళీ త్రీ పాయింట్ ఎయిట్ పెట్టినా మళ్ళీ వన్ ఇంచ్ కాడ పెడుతున్నా. ఇమ్మర్స చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది, తప్పకుండా ట్రై చేయండి అర్థం చేసుకునిక. మళ్ళీ త్రీ పాయింట్ ఎయిట్ కాడ పెడుతున్నా, మళ్ళీ వన్ ఇంచు ఇట్లా పెట్టుకొని ఇప్పుడు నేను ఎట్లా దీన్ని ఫోల్డ్ చేస్తాను అనేది చూడండి. ఇంకా మొత్తం అట్లనే పెట్టుకుంటూ కుట్టినా అనమాట నేను. చూసిర్రు కదా, అట్లా కుట్టుకున్నాక దీన్ని దాన్ని పట్టుకొని దీన్ని మొత్తం ఫోల్డ్ చేయాలన్నమాట. ఇట్లా మధ్యకు వచ్చినాక ఆపండి, ఇది మన ఫ్రిల్ పెట్టుకున్నాక మధ్యకు వచ్చినాక ఆపేసి మళ్ళీ వన్ ఇంచ్ అని పెట్టుకున్నాను చూడు, ఆ వన్ ఇంచ్ కాంచి మళ్ళీ త్రీ పాయింట్ టెన్ పెట్టుకున్నాగా. ఇగో చూడండి, ఇప్పుడు పెట్టి చూపిస్తున్నా మీకు క్లారిటీ కోసం పెడుతున్నాను అనమాట నేను. Three point eight one inch కాడ దాని నుంచి పట్టుకొని మనం త్రీ పాయింట్ ఎయిట్ అని పెట్టుకున్నాం చూడు, అక్కడికి ఫోల్డ్ చేసుకోవాలి. ప్లీజ్ స్కిప్ చేయకండి, వినండి, అర్థమవుతుంది. ఇట్లా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి, అన్నీ ఇంతే, ఇంకా ఇలాగనే పెట్టుకోవాలన్నమాట. ఇక వన్ ఇంచు మనం ఇందాక పెట్టుకున్నాం కానీ గీత కనపడతలే, మళ్ళీ మీకు క్లారిటీ కోసం టేప్ పెట్టి పదే పదే చూపిస్తున్నా, స్కిప్ చేస్తే అర్థం కాదు. చూడండి, ఇట్లయితే పెట్టుకొని మళ్ళీ మనం త్రీ పాయింట్ ఎయిట్ పెట్టుకున్నాం చూడు, ఆ నుండి మన ఎంత ఫ్యాబ్రిక్ ఉంటే అంత లోపలికి పెట్టేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. మనము మీరు ఫ్రిల్ మధ్యలో ఆపేసేయండి సూదిని. సూదిని ఫ్రిల్ మధ్యలో వేస్తే మనకి మిగతా క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ చూడండి, నేను క్లియర్గానే చెప్తున్నా, అందుకే నేను టేపుని చూపించి ఇట్లనే మొత్తం మీకు ఎంత నడుము సైజు కావాలో అంత డివైడ్ చేసుకుంటే సరిపోతుంది. మన ఉన్న అంటే ఇప్పుడు ఎన్ని మీటర్లు ఉందో దాన్ని చేసుకున్నా కదా ఇంచెస్గా, అట్లా పెట్టి చేసుకుంటే మాత్రం కరెక్ట్గా వస్తుంది అనమాట మనకి లెక్క. ఇట్లా పెట్టయితే నేను అందుకే స్లో పెట్టాను అనమాట చాలా, మీకు అర్థం కావాలి అనేసి అయితే ఇట్లా మధ్యలో కాపేసి మళ్ళా కుట్టుకునే వాళ్ళు చూస్తారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కుట్టుకోవాలనుకుంటే మాత్రం ఇట్లా కుట్టుకోండి. మొత్తం ఫ్యాబ్రిక్ అంతా నాకు ఇక థర్టీ సిక్స్ అట్లా వచ్చిందనమాట. కరెక్ట్గా మనం పెట్టుకున్న మార్క్ దగ్గరే మార్కుకి పెట్టాలి, అటాచ్ చేయాలన్నమాట, అట్లా పెట్టుకోవాలన్నమాట. లేదంటే కొంచెం అంటే ఒక వన్ ఇంచ్ అటు ఇటు వస్తుంది, జాగ్రత్తగా కుట్టుకోండి, కంపల్సరీ కరెక్ట్ వస్తుంది అనమాట. మళ్ళీ చూపిస్తున్నా, త్రీ పాయింట్ ఎయిటా దానికి మళ్ళీ వన్ ఇంచ్ కాడ అట్లా అర్థమవుతుందని అనుకుంటున్నా. అట్లా కుట్టుకొని మొత్తం ఫ్యాబ్రిక్ కుట్టుకొని మీరు నడుము సైజ్ కరెక్ట్ వస్తుంది. ఇట్లయితే ఐరన్ చేస్తున్నా. ఐరన్ చేసే కాడ ప్రింట్ మీద పెట్టకండి, నేను జస్ట్ వాటిని మాత్రమే ఐరన్ చేస్తున్నా, ప్రింట్ మీద పెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ ప్రింట్ వేడికి ఇదైపోతుంది అన్నట్లు పెట్టలేదు అనమాట నేను. నడుము సైజ్ వచ్చింది నాకు.
థర్టీ సిక్స్ వచ్చింది చూసిర్రు కదా. మనకు కొంచెం అటు ఇటు అవుతుంది అనుకో, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసేటప్పుడు కరెక్ట్ పెట్టకపోతే కూడా. నాకైతే కరెక్ట్ వచ్చింది. మొత్తం ఖర్చులతోటి నేను థర్టీ సిక్స్ పెట్టుకున్నాను అన్నమాట నడుము. ఇక్కడ మీ ఇష్టం, మీరు నడుము సైజుని బట్టి దాని మీద మూడు ఇంచులు అట్లా ఎక్స్ట్రా పెట్టుకోరి సరిపోతుంది. మీ నడుము ఎంత చూసుకొని దాని మీద మూడు ఇంచులు పెట్టుకుంటే ఏంటంటే ఫ్రీగా ఉంటుంది. రేపటికన్నా పెద్దగైనా నడుము చిన్నగైనా కానీ, చిన్నగా అయితే పర్లేదు, పెద్దగా అయితేనే కష్టం కదా. లైనింగ్ అయితే యాడ్ చేస్తున్నా. లైనింగ్ కూడా సేమ్ ఎంత ఉంది, ఎన్ని మీటర్లు ఉంది చూసుకొని దాన్ని థర్టీ నైన్ అంటే ఎన్ని మీటర్లు వస్తే అన్ని మీటర్లు డివైడ్ చేసుకొని ఇట్లా కుట్టుకున్నాను అనమాట. దాన్ని కూడా మేము మెజర్మెంట్తో కుట్టుకుని ఇక రెండు ఆల్రెడీ ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్ చూపించినా కానీ చూపించలేదన్నమాట. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ ఏదన్నా చూపిస్తాను నేను కంపల్సరీ. ఫ్రాక్ అయినా సరే దేనికైనా సరే ఇలాగే స్టిచ్ చేసుకోరు సరిపోతుంది. ఇట్లా నడుముతోటి ఎంత నడుము పెట్టుకుంటామో దాంతో డివైడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఉన్న ఫ్యాబ్రిక్ ఎన్ని ఇంచులు ఉందని చూసి. అయితే నేను ఇక్కడ నడుము పట్టికి బార్డర్ వేస్తున్నా. మనకి పైన పైన సైడ్ వచ్చిన బార్డర్ ఉంది కదా, దానికి వేస్తున్నా అనమాట. థర్టీ సిక్స్ నడుము సైజ్ కదా, అది మనకి కొంచెం ఖర్చుల్లో పోయినా సరే వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకొని కుట్టుకోండి, ఎందుకంటే ఉంటే అంతకి కట్ చేసుకుందాము. చూడండి బార్డర్ని వేస్తున్నా, బార్డర్ ఎంత ఉంటే అంత వేస్తున్నా. బార్డర్ని కూడా అసలు అంటే ఆ ప్లేన్ కనపడకుండా నేను మేనేజ్ చేయని మేనేజ్ చేసిన అనమాట. ఇట్లయితే అనుకున్నాను అనమాట. రెండు ఫోల్డ్గా మనకు లైనింగ్ అవసరం లేదు, నాకు చాలు ఇది నాకు నడుము పట్టికి. ఇట్లయితే ఒక సైడ్ ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. చూడ్రి అర్థమవుతుందని అనుకుంటున్నా. ఏదైనా లెహంగాలకి ఏ దేనికైనా ఇట్లనే యాడ్ చేసుకోవాలి. చూడండి ఇట్లా ఇది మన ప్లేన్ ఉందిగా పైకి వచ్చింది అనుకో, మళ్ళీ చేస్తే మనకి లోపలికి వెళ్ళిపోతుంది అటు సైడు, అప్పుడు మనకి బార్డర్ మొత్తం నీట్గా కనబడుతుంది అనమాట. ఇట్లా ఆలోచించిన అనమాట, ఎందుకు వేస్ట్గా క్లాత్ వేరే తీసుకోవడం అన్నట్లు బాగా అనిపించింది. బార్డర్ని కూడా మంచిగా యూజ్ చేసిన అనమాట నేను, పడేయకుండా. ఇది చూస్తే ఎక్స్ట్రా వచ్చింది కొంచెం, ఎంతవరకు అంటే ఒక మళ్ళీ మలుసుకుని అంత ఉంచుకొని మిగతాది కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసిరా ఇట్లా నేను ప్రతిదీ క్లియర్గా పెట్టినా, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కుట్టుకోవాలి మేము కూడా లెహంగా అంటే మీకు కంపల్సరీ అర్థమవుతుంది. ఇంతే స్టిచ్ చేసుకుంటే అయిపోతుంది. ఒక్కసారి మనం అది కుట్టుకోలేగా స్టార్టింగ్, అంటే ఎంత దాకా వస్తుందో తెలియదు కదా ఒక్కొక్కసారి, అందుకని ఇప్పుడు లాస్ట్కి ఇది మలిచి కుడుతున్నాను అనమాట. చూసిరా అట్లా కుట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ రివర్స్ తీసుకొని పక్క తీసుకుంటే అయిపోయింది. అది కూడా స్టిచ్ అవుతుంది అనమాట ఈజీగా అనమాట, కొంచెం ఈజీలో మళ్ళా సరిపోయి సరిపోక తీసుకున్నాక బాధపడేదానికని ఇట్లా ఉంచుకుంటే మనకు కూడా ఇబ్బంది అనిపించదు అనమాట. ఇట్లుందా ఇట్లా వేసుకోరి సరిపోతుంది. ఇట్లా పెట్టి కుట్టుకుంటే ఇట్లా నీట్గా వచ్చేస్తుంది అనమాట మనకి. అంతే స్టిచ్ చేసుకోవడము. క్లియర్గా క్లియర్గా అయితే చూపించిన నేను చాలా వరకు. లెహంగా స్టిచ్ చేసుకుందాం అనుకుంటే స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా అర్థమవుతుంది. ఎందుకంటే చిన్నదే కదా వీడియో, పోయేదేముంది చెప్పండి. నేర్చుకోవాలనుకుంటే మాత్రం చూస్తే బెటరు, ఎందుకంటే ఏ ఎవరిదైనా సరే చూడండి, ఎవరిది చూసినా కానీ మనం కుట్టుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ స్కిప్ చేయొద్దు. ఇట్లా అయితే వచ్చిందనమాట. ఈ సైడ్ జాయింట్లు కూడా చూపిస్తున్నా. మనకి లైనింగ్ వేరే ఫీ కుడతా నేను, మెయిన్ ఫ్యాబ్రిక్ వేరే కుడతా అనమాట. ఎప్పుడైనా అట్లనే స్టిచ్ చేస్తాను దేనికైనా నేను మ్యాక్సిమం.
ఫస్ట్ ఒక one one inch one and half inch two inch అనుకోరు, ఇక టూ ఇంచు వదిలేసుకొని మిగతాదంతా ఇక స్టిచ్ చేస్తున్నా చూడండి. ఇట్లా స్టిచ్ చేస్తున్నా. ఒక వన్ ఇంచ్ వరకు కిందికి వచ్చినాక మళ్ళీ వేరువేరుగా కుట్టుకుంటాను అనమాట నేను, ఎందుకంటే మనకి సపరేట్ సపరేట్ ఉండాలన్నమాట. ఇట్లయితే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేయాలి. వన్ ఇంచు కుట్టుకున్నాక వదిలేసి మనం ఏదైతే కుట్టుకొని వదిలేసినాం చూడు, ఆ నుంచి మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని ఇట్లా స్టిచ్ చేయాలన్నమాట. స్టిచ్ చేస్తే మనకి నీట్గా వస్తుంది అనమాట. చూసారా, ఇట్లయితే స్టిచ్ చేసిన అనమాట. నేను మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసినాక మళ్ళీ లైనింగ్ లైనింగ్ స్టిచ్ చేసుకుంటే దేనికి దానికి ఉంటుంది అనమాట, సపరేట్ సపరేట్ ముడుచుకోపోయినట్టు కాకుండా, ఎందుకంటే లైనింగ్ తక్కువ ఉంటుంది కదా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద, అందుకే అట్లా అనమాట. ఇదైతే ఈసారి పైనుంచి తీసుకొచ్చి మనము కుట్టుకున్నాం కదా, వదిలేసుకున్నాం కదా, ఆ నుంచి ఇది లోపలికి అనుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ మీద కుట్టేసుకోవాలన్నమాట. ఇట్లయితే లోపలికి అనుకొని లైనింగ్ను కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, లెహంగా చాలా ఈజీ. మీరు పట్టుదల ఉంటే కంపల్సరీ స్టిచ్ చేసుకుంటారు, ఎవరైనా సరే స్టిచ్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా దాన్ని కింద లైనింగ్ అంచులు కుట్టుకుంటే సరిపోతుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ అంచులు కుట్టట్లేదు, ఉంటుంది అట్లనే. ఇట్లయితే కుట్టుకోవాలి, సరిపోతుంది అనమాట. ఇట్లా కుట్టుకుంటే నేను ఇంకా నాడాలు ఇట్లా ఏమి అంటే దీని బొందలు ఏమి ఎక్కలేదనమాట, తర్వాత చూస్తాంలే అన్నట్లు. ఇది ఇంతే. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. కష్టపడి స్టిచ్ చేసిన అనమాట, టైం మస్తు అయింది, బ్లౌజ్ ఉంది తర్వాత. ఇట్లయితే వచ్చిందనమాట మనకి. ఇదే కాదు వేరే ఏది కుట్టుకున్నా పర్లేదు. Thank you. ఇట్లుంది.